అన్ని మంచి శకనములే, కన్యా లాభ సూచనలే.
రే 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 అక్కడ రే, టిప్ టాప్ గా తయారై పాటలు పాడుకుంటూ మరి వెళ్తున్నా ఎక్కడికి రా?
లలలలలా.
ఓరే నీ సిగ్గు బొగ్గులబ్బా, చెప్పరా
పెళ్లి చూపులు కదా మావా, సిగ్గేస్తుంది.
ఏంటి నీకు పెళ్లి చూపురా? ఇంటానికి నేను సిగ్గుపడాలి కానీ నీకు సిగ్గెందుకురా? మనిషి జాతిలోనేనా? ఎవతా దురదృష్టవంతురాలు
చెప్తే డంగైపోతావు.
చెప్పా.
డప్పుల కస్తూరి.
డప్పుల కస్తూరి నిన్ను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుందా? అదెలాగరా?
నీకు పెళ్ళైపోయింది అన్న విషయం తనకి చెప్పేశాను. ఇక ఈ ఊళ్ళో మిగిలిన ఏకైక అందగా నేనొక్కనే కదా, అదన్నమాట.
కారణం అది కాదులేరా, పాపం దాని గుడ్డలు మోయటానికి గాడిద లేదు కదా, ఏదైనా నాటు పందిని కట్టుకుంటే పడి ఉంటది కదా అని నిన్ను పెళ్లి చేసుకుంటుంది.
మావా, నీకు మరీ కుళ్ళు ఎక్కువైపోతుంది.
కుళ్ళేది గిళ్ళేది కానీ ఆయిల్ డబ్బా ఇలాగే.
సారీ, ఎంత చక్కని డ్రెస్ ఇది ముట్టుకుంటే డ్రెస్ పాడైపోద్ది. సారీ మావా.
పర్వాలేదులేరా, మడుసులే తప్పులు చేస్తున్నారు, పందివి నువ్వు చేయటానికి ఏంటి? అవును రే, ఇప్పుడు నువ్వు కస్తూరింటికే కదా?
అవును మావా.
అరే ఓ పని చేయరా, నేను ఇప్పుడు అట్టే వెళ్తున్నాను కానీ నా బండి మీద వచ్చే డ్రాప్ చేస్తాను.
నీకెందుకు మావా శ్రమ?
ఊరికా అవుకావుకు ఇంతకాలాన్ని పెళ్ళి అవుతుంటే మామగా మాత్రం సాయం చేయలేనా? భలేవాడివిరా. స్టార్ట్ అవుదేంటి? అరే ఓ పొట్టట్రా, బండి స్టార్ట్ అయిపోద్ది.
ఆహా, నాకు ఎప్పటికీ ఆలస్యం అయిపోయింది మావా.
అందుకనే కదరా నేను డ్రాప్ చేస్తాననేది. ఓ పట్టట్టు దా దా.
అబ్బా, కదలట్లేదు మావా.
సరిగ్గా గంట అంత దమ్ము లేనిదెవరు పెళ్లి చేసుకుంటే ఏం చేస్తావురా?
ఎంత మాట అన్నా మావా, ఇప్పుడు చూడు నా దమ్ము.
బాగా గెంటు, గట్టిగా గెంటరా గెంట. ఆహా, నీ అవ్వ ఏమి ఫేసురా, ఫ్రెష్ గా బురదలో పొర్లాడిన నాటు పందిలో ఉన్నావురా. అరే ఒకసారి ఇటు తనరా,
డ్రెస్ అంతా పాడైపోయింది.
లేకపోతే ఆయిల్ డబ్బా మొహం మీద తంతావురా, పైగా క్యాచా. ఎల్రా ఎల్లు, ఇదే టైప్ లో డప్పులు కస్తూరి ఇంటికి వెళ్ళరా. అన్నే మంచి సెకనమలే కన్యాల. రే నాతో పెట్టుకురా రే.
కుళ్ళిపోద్ది.